హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు వచ్చేసి చికెన్ బిర్యానీ చేస్తున్నాను చెన్నై స్టైల్లో. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ బిర్యానీ లవర్స్ ఎవరైనా ఉంటే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని రెండు స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. నెయ్యి వచ్చేసి మేము ఇంట్లో చేసిందేనండి. బిర్యానీకి హోల్ గరం మసాలాకి మనం ఏమేమి చేస్తామో అవన్నీ తీసుకోవాలి. అది వేగాక ఆనియన్స్ అండి, నేను నార్మల్ సైజ్ ఆనియన్స్ త్రీ తీసుకున్నాను. దాన్ని యాడ్ చేసుకొని బ్రౌనిష్ కలర్ కాకుండా గోల్డెన్ కలర్కి మధ్యలో మనం వేగించుకోవాలి. తర్వాత అలాగనే సేమ్ త్రీ టమాటాస్ తీసుకున్నాను. చెన్నై స్టైల్ కనుక మనం టమాటా యాడ్ చేస్తాం, అదే హైదరాబాద్ స్టైల్ అయితే మనం టమాటా యాడ్ చేయమండి. ఇంకా రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి టమాటా వేగేటప్పుడే. అల్లం పేస్ట్ కూడా నేను బయట నుంచి తెచ్చుకుంది కాదు, ఇంట్లోనే మేము చేసి పెట్టుకుంటాము. వీక్లీ వన్స్ చేసి స్టాక్ పెట్టుకుంటాము. ఇలా టైంలో డైరెక్ట్గా తొందరగా యూజ్ అవుతుంది కదా. ఇంకా కొంచెం హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. టమాటా బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత Kashmiri chilli powder two spoons తీసుకున్నాను. అంటే పెద్ద స్పూన్ అయితే వన్ వన్ స్పూన్స్ చాలు. నేను చిన్న స్పూన్ తీసుకున్నాను కనుక టూ స్పూన్స్ తీసుకున్నాను. కారం బాగా తినే వాళ్ళైతే ఇంకో కొంచెం యాడ్ చేసుకోండి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. అండ్ కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే కొట్టండి. నెక్స్ట్ నేను వచ్చేసి హాఫ్ కిలో చికెన్ యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా హాఫ్ యాక్చువల్గా కిలో తీసుకున్నాను, హాఫ్ వచ్చి చికెన్ సిక్స్టీ ఫైవ్కి పెట్టాను. చికెన్కి బాగా అంతా మిక్సింగ్ అయినాక పెరుగండి, ఒక పెద్ద సైజు స్పూన్తో టూ స్పూన్స్ తీసుకోవాలి. ఒక చిన్న టిప్ చెప్తానండి, చికెన్ అనేది సాఫ్ట్గా బాగా జ్యూసీగా ఉండాలి అంటే మనం చికెన్ తీసుకొని వచ్చుకున్నాక క్లీన్ చేసుకొని పెరుగులో కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ ఊర ఊరాలి చికెన్ అనేది. నెక్స్ట్ హాఫ్ లెమన్ తీసుకున్నాను. అలాగే పుదీనా, కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకొని చికెన్ని సిమ్లో ఉడికించుకోవాలి. అప్పుడు దాంట్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనకి బిర్యానీ చేసినప్పుడు చికెన్లో నుంచి నీసు స్మెల్ రాకుండా ఉంటుంది. నేను టూ గ్లాస్ బిర్యానీ రైస్ తీసుకున్నాను కనుక యాక్చువల్గా బిర్యానీ రైస్ వన్ గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ ప్లస్ పావు గ్లాస్ వేయాలి. నేను టూ తీసుకున్నాను కనుక టూ అండ్ హాఫ్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేను పాత బియ్యం తీసుకున్నానండి, అందుకు కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను, త్రీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. కొత్తగా చూసేవాళ్ళు ఒక లైక్ అయితే వేయండి. చూసేటప్పుడు ప్లీజ్ నేను ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను కనుక ఒక లైక్ అలా కొట్టేసి చూడండి. వాటర్ అంతా చికెన్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక వన్ స్పూన్ సాల్ట్, లావు వేసుకున్నాను నేను, వన్ స్పూన్ సాల్ట్ చాలు. అండ్ బిర్యానీ రైస్ వచ్చేసి మీకు బాగా తెలిసి ఉంటే అది పాత రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నుంచి నాన్ నానాలండి రైస్. లేదు కొత్త బియ్యము అంటే నానాల్సిన అవసరం లేదు, కొత్తది అయితే నానిందంటే మనకు మెత్తగా అయిపోతుంది బిర్యానీ. సో నేను పాత రైస్ తీసుకున్నాను కనుక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను.
అండ్ మీకు ఏ బిర్యానీ ఇష్టం అండి? చికెనా, మటనా, ప్రాన్స్ బిర్యానీయా, ఫిష్ బిర్యానీయా? ఏ బిర్యానీ మీకు ఇష్టమో నాకు మెసేజ్లో చెప్పండి. ఒకవేళ నేను ఏ బిర్యానీ చేయాలని మీరు అనుకుంటున్నారో నాకు మెసేజ్లో చెప్తే నేను చేసి చూపిస్తాను. మా హస్బెండ్ వాళ్ళు చెన్నై అండి, సో నేను చెన్నై బిర్యానీ చేస్తున్నాను. తనకి చెన్నై బిర్యానీ అంటేనే ఇష్టం, దమ్ బిర్యానీ నాకు ఇష్టము, హైదరాబాద్ దమ్ బిర్యానీ. బియ్యం యాడ్ చేశాక మొత్తం మనం మిక్స్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ హైలో పెట్టాక బబుల్స్ వస్తాయి. ఇప్పుడు ఇలా ఉండి మనం మూత మూసేసుకొని హైలో ఒక ఫైవ్ మినిట్స్, సిమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికియాలండి. బిర్యానీ రెడీ అయిపోతుంది. చూడండి, నేను హైలో పెట్టుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను సిమ్ చేసేస్తాను. ఈలోపు చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసేద్దామండి. చికెన్ సిక్స్టీ ఫైవ్ ఆల్రెడీ మేము వన్ అవర్ అయింది అంత మ్యాగ్నేట్ చేసి, అది ఊరాలి కదా మనకు, కారము పసుపు ఉప్పు అన్నీ దానిలో ఊరాలి కనుక మేము వన్ అవర్ ముందరనే దానిలో మ్యాగ్నేట్ చేసి పెట్టేసాం పక్కన. సో ఇప్పుడు చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయనీకి రెడీగా ఉంది. నూనె వేడిగా అయింది, మనం చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసేద్దాం. ఇది వచ్చి వింగ్స్ అండి. వింగ్స్ అంటే నాకు చాలా ఫేవరెట్ అసలు. చికెన్ సిక్స్టీ ఫైవ్ వచ్చేసి హైలో అసలు వేయించుకోకూడదు. మనం చికెన్ సిక్స్టీ ఫైవ్ వేసేటప్పుడు హైలో ఉన్నా ఓకే, వేసాక మాత్రం సిమ్ చేసుకోవాలి. సిమ్ చేసుకొని ఒక టూ మినిట్స్ సిమ్లోనే అది ఉడకాలి. అప్పుడు బాగా ఫ్రై వేగుతుంది. లేదు అంటే చికెన్ ఉడకదు, పై పైన మాత్రం ఫ్రై అవుతుంది, లోపల అలాగనే గట్టిగా ఉంటుంది. సో ఫస్ట్ వాయి అయిపోయింది, సెకండ్ వాయి వేయాలి. యాక్చువల్గా మా బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు. వాడు ఉండిండే వాటికి స్మెల్కే వచ్చేస్తాడు, వచ్చి తీసేసుకుంటాడు. అసలు నేను వేసే ఛాన్స్ కూడా నాకు ఉండదు. మా ఇంట్లో అందరూ ఫేవరెట్ ఏంటంటే బిర్యానీలోకి చికెన్ సిక్స్టీ ఫైవ్ ఉండాలి. అది మటన్ బిర్యానీ అయినా చికెన్ సిక్స్టీ ఫైవ్ ఉండాలి, చికెన్ బిర్యానీ అయినా చికెన్ సిక్స్టీ ఫైవ్ ఉండాలి మాకు. And chicken sixty five lovers ఎవరైనా నా వీడియో వాచ్ చేస్తూ ఉంటే మర్చిపోకుండా, ద్రోహం చేయకుండా చికెన్ సిక్స్టీ ఫైవ్ లవర్స్ ఒక లైక్ అయితే ఖచ్చితంగా వెయ్యండి ప్లీజ్. అండ్ బిర్యానీ టైం అయిపోయింది, బిర్యానీ ఫినిష్ అయిపోయింది. సిమ్లో ఇంతసేపు ఉడికింది కదా, సో నేను ఇంకా ఆఫ్ చేసుకున్నాను. వెంటనే ఓపెన్ చేయకూడదు, ఒక టెన్ మినిట్స్ ఆగండి. టెన్ మినిట్స్ వెయిట్ చేయాలి. వెయిట్ చేశాక మనం ఓపెన్ చేయాలి. అది దమ్లో కొంచెంసేపు ఉండాలి. వన్ అవర్ నుంచి కిచెన్లోనే పనిచేస్తున్నాను కదా, అందుకు కాలు నొప్పి వచ్చి ఇలా కూర్చున్నాను, ప్లీజ్ నవ్వకండి. అండ్ చికెన్ బిర్యానీ స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది, ముద్దలు పట్టకుండా పొడి పొడిగా ఉంటుంది బిర్యానీ. చూడండి, నేను ఇదే చెప్పేది, పాత బియ్యం తీసుకుంటే ఇలాగా పొడి పొడిగా ఉంటుంది. అండ్ వాటర్ క్వాంటిటీ కూడా కరెక్ట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నా బాగుండదు, తక్కువ వేసుకున్నా ఉడకదు. చూడండి ఎంత పొరలు పొరలుగా బాగా ఉడికిపోయింది. చికెన్ పీసులు కూడా స్మెల్ లేకుండా, అంటే చికెన్ అనగానే కొంచెం నీసు వాసన వస్తుంది కదా, అలా అస్సలు ఉండదు, బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. చెప్పాను కదా, ఇంట్లో వాళ్ళకి స్మెల్ వచ్చిందంటే వెంటనే ప్లేట్ పట్టుకొని వచ్చేస్తారు. మా అమ్మ వచ్చింది ఫస్ట్, తనకు పెట్టించేద్దాం.
తను ఏం చెప్తుందో చూస్తాను. బాగుందంటుందా, కారం ఎక్కువ ఉందంటుందా, ఏం చెప్తుందో తన రియాక్షన్ చూడండి. మర్చిపోయానండి, దోసకాయ ఖచ్చితంగా పెట్టుకోండి. మనకి ఏం తిన్నా డైజెస్ట్ అవ్వడానికి దోసకాయ compulsory. And chicken sixty five గుమగుమలాడిపోతుంది. మా అమ్మ రియాక్షన్ కోసం చూడండి, ఏం చేస్తాం చెప్తుందో చూద్దాం. అండ్ మాది వచ్చేసి రాయలసీమ అండి, కర్నూలు. కొంచెం మేము కారం బాగానే తింటాము. ఇదిగోండి మా అమ్మ వచ్చింది, చూడండి ఏం చెప్తుందో.
పెట్టుందమ్మా. చికెను బాగుందా? తిను.
నేను అక్కడ కుకింగ్ చేసే టైంలో మా మమ్మీ అన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టిందండి. మా బుడ్డిది దోసకాయ ముక్కలన్నీ ఎలాగా నలిపేసి పెట్టిందో చూడండి.
ఏం చేస్తున్నావు?
అది నా ప్లేట్, ఇది మా హస్బెండ్ ప్లేట్. ఈ రెండు ప్లేట్స్ సేమ్ ఒకేలా ఉంటాయి. ఇంక తినేద్దాం, నేను కూడా వెయిట్ చేయడం ఎందుకు. మా నాన్న ఎప్పుడు ఒకటి చెప్తుంటారండి, వేడివేడిగా ఉన్నప్పుడు తింటే ఒక ముద్ద ఎక్స్ట్రా పోతుంది, అదే చల్లగా ఉంటే ఒక రెండు ముద్దలు తక్కువ తింటారు. మనకు నచ్చిన డిష్ కనుక వేడివేడిగా తింటే కడుపు నిండా హాయిగా తినేసేయచ్చు. ఎందుకు ఇదండి పొగలు ఎలా వస్తుందో, వేడిగా ఉంది బిర్యానీ. మా అమ్మ ఆల్రెడీ కాంప్లిమెంట్ అయితే ఇచ్చేసింది బాగుందని చెప్పి. చికెన్ సిక్స్టీ ఫైవ్లో వింగ్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను ఫస్ట్ ఈ ముక్కలే ఏరుకు పెట్టుకుంటాను, తర్వాత నాకు దొరకవు కనుకో. యాక్చువల్గా బాబుకి ఫ్రిడ్జ్లో ఎత్తి పెట్టాను, వాడు వచ్చాక వేడిగా చేసి పెడదామని. బిర్యానీకి పెరుగు పచ్చడి అనేది ఒక ఎమోషను. ఇది లేకపోతే అది లేదు, అది లేకపోతే ఇది లేదు అన్నట్లు ఉంటుంది. వేడి వేడి బిర్యానీలో ఉల్లిగడ్డ నంచుకొని తింటే ఆ టేస్టే వేరు. ఎంతైనా రాయలసీమ వాళ్ళం కదా, ఉల్లిగడ్డ బిర్యానీ ఏ దానిలోకైనా మాకు ఉల్లిగడ్డ కోసి పెట్టుకొని తింటాము, అది అలవాటు అయిపోయింది మాకు. లాగించేస్తున్నానండి. చికెన్ సిక్స్టీ ఫైవ్ ఒక ఆనియన్, సూపర్ కాంబినేషన్. తను మా రెండో పాప అండి, అల్లరి పిల్ల. నేను తిందామని ఎంత ఆత్రంగా కూర్చున్నానో నన్ను డిస్టర్బ్ చేస్తుంది. నా ప్లేట్ నిండా దోసకాయ ముక్కలు వేసేసి రిమోట్లు నా మీద పడేసి నన్ను తిననీయకుండా డిస్టర్బ్ చేస్తుంది. అండ్ ఫైనల్గా మా హస్బెండ్ వచ్చారు, తన రియాక్షన్ కూడా క్యాప్చర్ చేస్తాను. బాగుందంటాడా ఏమంటాడో చూస్తాను. మా హస్బెండ్ని కూడా ఫస్ట్ నేను డోర్ కొట్టి పిలిచానండి, తను రావడం లేట్ అయింది, ఆఫీస్ వర్క్ చేస్తున్నాండ్రి. సో తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము.
బాగుందమ్మా.
సో మా హస్బెండ్ కూడా నచ్చిందని చెప్పారు. అండ్ thanks for watching. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ అయితే మర్చిపోకుండా చేయండి ప్లీజ్.